జై Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. జై గురుదేవ దత్త.
జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. దత్త బంధువులందరికీ, ఆత్మ బంధువులందరికీ నమస్కారం అండి. మనము శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల గురించి ఎవరికి తెలియని సమాచారము మరియు మనము జ్ఞాన సముపార్జన భాగంగా ఆధ్యాత్మిక విషయాలు మాట్లాడుకొని శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ గురించిన పూర్తి వివరాలు తెలుసుకొని జ్ఞాన సముపార్జన చేసుకొని ఇరవై ఆరు దైవిక లక్షణాలు అలవర్చుకొని దత్తయోగ సాధన చేసే కొరకు మనం వీడియోస్ అన్ని చేసుకుంటున్నామండి. అందులో భాగంగా ప్రతి గురువారము మనం చేసుకునే పారాయణము శ్రీ గురుదత్త ప్రభుల కలియుగ ప్రత్యక్ష ప్రథమ అవతారమైన శ్రీపాద శ్రీవల్లభ ప్రభు యొక్క రెగ్యులర్గా చేసుకునే ఒక్కొక్క అధ్యాయం ప్రతి గురువారం చేసుకుంటున్నాం కదండి. అందులో భాగంగా ఈరోజు అధ్యాయం ఉంటుందండి, నలభయో అధ్యాయం. ఇది కంటిన్యూగా మనం నలభయో అధ్యాయం ఈరోజు చేసుకోబోతున్నామండి. అది శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదంతో మాత్రమే. జై గురుదేవ దత్త. జై గురుదేవ దత్త. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర స్వామి సమర్థ దత్త దిగంబర. మనము సిద్ధమంగళ స్తోత్రం చేసుకొని పారాయణలోకి వెళ్దామండి. జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. సిద్ధమంగళ స్తోత్రం అండి. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. సావితృకాటక చయన పుణ్యఫల భారద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. దౌచౌపాతి దేవో లక్ష్మీ గణ సంఖ్యా బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ.
పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. సుమతీ నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. జయ గురుదేవ దత్త. మనము నలభై అధ్యాయము పారాయణం చేసుకుందామండి. అధ్యాయము నలభై, భాస్కర శాస్త్రితో సమాగమము, శంకరభట్టు ధర్మగుప్తుల వింత అనుభూతులు. మేము అనేక ప్రయాణ సాధనముల మూలముగా ప్రయాణము చేయుచుంటిమి. ఒక్కొక్క పర్యాయము పాదచారులుగాను, మరి ఒక పర్యాయము రెండెడ్ల బండి మీదను, ఇంకొక పర్యాయము గుర్రపు బండ్ల మీదను ప్రయాణం కొనసాగించుచుంటిమి. ఇట్లా కొన్ని దినములు ప్రయాణము చేసిన మీదట త్రిపురాంతకమని పిలువబడు మహాక్షేత్రమునకు వచ్చితిమి. త్రిపురాంతకేశ్వరుని దర్శించితిమి. దివ్యానుభవం తెలుపవలనన్న మిక్కుటమైన అనుభవాలు కలుగుతున్నవి. మా వద్ద శ్రీచరణుల దివ్య పాదుకలున్నవి. మేము ప్రయాణం చేయనప్పుడు మాతోనే శ్రీచరణులు ప్రయాణం చేయుచున్నట్లా తోచుచుండెను. మేము అడుగులు వేయినప్పుడు అవి మా అడుగులు కాకుండా శ్రీచరణులు మా శరీరంలోనే ఉండి అడుగులు వేయుచుండిరా అని తోచుచున్నది. మేము మాట్లాడినప్పుడు కూడా మేము ఏమి మాట్లాడుచుంటిమో తెలియకుండా వారే మా ద్వారా మాట్లాడుచుండిరా అని తోచుచుండేటిది. మేము భోజనం చేయనప్పుడు వారే మాలో ఉండి భోజనం చేయుచున్నట్టులా తోచేటిది. మా శరీరములలో, మాంసములలో, రక్తములలో, నాడులలో శ్రీవారే ఉండి ఉన్నట్లు అనిపించేది. జీవాత్మయ పరమాత్మయ అనడి సిద్ధాంతమును విని ఉంటిమి. అంతేగాని శరీరం అంతటను శ్రీచరణులు చైతన్యమే నిండి ఉండి వారితో ఏ విధమైన స్పర్శ లేకుండా అనుభవం మాత్రమే కలిగించేడి ఈ రకమైన లీలను మేము ఏనాడు కని విని ఉండలేదు. త్రిపురాంతకేశ్వరుని అర్చక స్వామి పేరు భాస్కర శాస్త్రి. అతడు మమ్మెంతగానో అభిమానించెను. అతడు శ్రీ పీఠికాపుర వాస్తవ్యుడట. అర్చన చేయుటకై అచ్చట నియమించబడినట. అతడు షోడశ రాజేశ్వరి భక్తుడు. శ్రీ పీఠికాపుర నివాసిని కుకుడేశ్వర మహాప్రభుల దేవేరి శ్రీ రాజరాజేశ్వరి దేవి దేవి స్వప్నంలోనే ఆయనకు మంత్రదీక్షలు ఇచ్చినట. అతడు తన అతిథిగా ఉండమని మమ్మలను ఇద్దరిని కోరెను. మా వద్ద శ్రీపాదుల వారి పాదుకలు ఉన్నవనే విషయం అతడు గ్రహించెను. శ్రీపాదుకలు మేము అతని పూజా మందిరంన నందు ఉంచితిమి. శ్రీపాదుకల నుండి దివ్యమైన కంఠస్వరంతో మాకు ఈ మాటలు వెలువడెను. సారీ నాయలారా, మీరెంతయో ధన్యులు. శ్రీపాదుకలకు భాస్కర శాస్త్రి మందిరం నందు ఉంచితిమి. శ్రీ పాదుకలు భాస్కర శాస్త్రికి పూజలకు చేయవలెను. ఆ పాదుకలు ప్రస్తుతం తామ్ర రూపంలో ఉన్నవి. భాస్కర శాస్త్రి మంత్రోపాసన బలం వలన అవి కొన్ని సంవత్సరములకు స్వర్ణ పాదుకలుగా మార్పు చెందును. హిరణ్య లోకమునందలి మహాపురుషులు కొందరు వాటిని హిరణ్య లోకమును తీసుకుని పోయి అర్చనాధికములు చేసెదరు. ఆ తర్వాత వాటిని కారణలోకమునకు తీసుకుని పోయేదరు. ఆ తదుపరి మహాకారణలోకమందున్న నా వద్దకు తీసుకుని రాబడును. నా పాదుకలు నేనే స్వయంగా ధరించెదను. ధరించిన స్వర్ణ పాదుకలతో నేను కారణలోకమును వచ్చి అందరి దివ్య ఆత్మలను ఆశీర్వదించెదను. ఆ తదుపరి హిరణ్య లోకం లోకమునకు వచ్చి అందరి మహాపురుషులను ఆశీర్వదించెదను. అప్పుడు నా పాదుకలను తేజోమయ సిద్ధి కలుగును. తర్వాత ఆ పాదుకలను పద్దెనిమిది వేల మంది మహాసిద్ధ పురుషులు స్వర్ణ విమానం నందు తీసుకుని పోయి నా జన్మస్థానమున సమంత్రకముగా దివ్య నీరాజనములతో భూమికి మూడు వేల ఆరు మూడు వంద మూడు వందల అరవై నిలువు లోతున ప్రతిష్ఠించెదరు. అచట స్వర్ణమయ దేహ కాంతిని కలిగిన దివ్య నాగులు నిత్యం నా పాదుకలను అర్చించెదరు. యోగి గణములు అరవై నాలుగు వేల మంది నన్ను అర్చించెదరు. ఆ పాదుకలను స్వర్ణమయమైన సింహాసనంపై ఉంచెదరు. ప్రతినిత్యం యోగిగణులు దివ్య సంగములచే పరివేష్టింపబడి నేను అచటనే దర్బారు చేసేదను. ఆ భూమిని అంటుపెట్టుకుని ఉండి మరి యొక్క కొలతలతో అదృశ్య అగోచార పరిస్థితిలో స్వర్ణ పీఠికాపురము అన్నది ఉండును. ప్రకృత జనులకు భూమి అందున్న ప్రకృత పీఠికాపురమే కర కరణగును. యోగ దృష్టి కలవారికి మాత్రమే స్వర్ణ పీఠికాపురము కారణగును. నా స్వర్ణ పాదుకలు ప్రతిష్ఠింపబడు ప్రదేశమునకు ప్రకృత ప్రదోష పరిభాగమున నా పాదుకల పీఠికాపురమున ప్రతిష్ఠింపబడును. అందుచేత మీరందరూ ఆనందంతో నుండు. భవిష్యత్తులో చిత్ర విచిత్రములెన్నో జరుగును. నా మహాసంస్థానం నందును నా మహాసంస్థానం నందున్న నా పాదుకలు దర్శనమునకు చీమల బారుల వలె నా భక్తులు తరలివచ్చెదరు. మేమెంతయో ఆశ్చర్య ఆనందంలో లోనైతిమి. శ్రీ భాస్కర శాస్త్రి షోడశ రాజేశ్వరిని ఆరాధించు పరమభక్తుడు. నేను రాజేశ్వరి దేవి వైభవం గురించి వివరింపుడని వారిని కోరితిని. శ్రీ రాజరాజేశ్వరి దేవి వివేకముకు ప్రతీక. నాయలారా, రాజరాజేశ్వరి చైతన్యము ఆలోచించే మన మనసుకు ఇచ్చకు పైకి ఉన్న విశాలమైన సీమలో ఆసీనురాలై ఉండును. ఆమె చేయు శుద్ధి కార్యక్రమం ఏమనగా, మనము ఆలోచించే మనసు సాధారణముగా మేధాశక్తిగా మారిపోచుండును. ఆ విధంగా వివే ఆ విధముగా వివేకముగా మారుటకు ఆ మహాతల్లి మనకు సహకరించును. మనకున్న ఇచ్చ సంకుచిత పరిధులను విడనాడి చక్కటి విస్తృతి కలిగినట్లు కలుగునట్లు ఆమె అనుగ్రహించును. సాధారణంగా శక్తి వివేకం ఒకచోట కలిసి ఉండవు. రాజరాజేశ్వరి దేవి అనుగ్రహం కలిగిన ఎడల శక్తి వివేకం మనలో కలిసి ఉండును. దివ్య చైతన్యంతో అనేక అనంతములుండును.
వాటికి మన మనసు తెరుచుకున్నట్లు ఆమె చేయును. విశ్వంలో విశాల భావంలో వృద్ధి పొందుటకు ఆమె మనకు సహకరించును. అత్యద్భుతమైన దివ్య జ్ఞానములు కలగవలనన్నను, శాశ్వతమైన దివ్య మాతృశక్తులు మనలోను విశ్వంలోను ఆవిర్భవించవలనన్నను, స్థిర ప్రశాంతితో మహత్తర కార్యములు సాధింపవలనన్నను ఆమె అనుగ్రహం అత్యంత ఆవశ్యకము. రాజరాజేశ్వరి దేవి అనంతమైన వివేకమునకు ప్రతీక. ఆమె తెలుసుకునవలనని సంకల్పించిన ఆమెకు తెలియనిది ఏది ఉండదు. సర్వ విషయాలను, సర్వజీవులను, వారి స్వభావములను, వాటిని కదిలించే శక్తులను, ఈ ప్రపంచం యొక్క ధర్మమును, దానికి సంబంధించిన యోగ్యమైన సమయమును ఆమె గ్రహించగలదు. ఆమెకు పక్షపాత బుద్ధి ఎంత మాత్రమును లేదు. ఆమెకు ఎవరి పట్ల అభిమానం కానీ ద్వేషం కానీ ఉండదు. సాధన బలం వల్ల భవిష్యత్ దర్శనము సంపాదికు సంపాదించుకున్న వారికి ఆమె విశ్వ విశ్వాసపాత్రురాలుగా పరిగణించి తన అంతరంగికులుగా స్వీకరిస్తుంది. ఈ రాజరాజేశ్వరి శక్తిని పెంపొందించుకున్న సాధకులు తమ వివేక బలంతో విరోధి శక్తులను నిర్మూలించుకోగలుగుతారు. ఆమె వారికి ఎటువంటి ఫలితాన్ని ఇవ్వాలో అటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఆమె విశ్వంలో దేనితోనూ అనుబంధం పెట్టుకోకుండా, అంటే అసంగత్వాన్ని కలిగి ఉంటుంది. ఆమె ప్రతి వారిలోనూ వారి ప్రకృతిని బట్టి, అవసరాన్ని బట్టి, సామర్థ్యాన్ని బట్టి వ్యవహరించగలుగుతుంది. రాజరాజేశ్వరి దేవి తన ఇచ్చను కలిగి రాజరాజేశ్వరి దేవి తన ఇచ్చను కలిగి ఎవరి మీదను బలవంతంగా విధించదు. రాజరాజేశ్వరి దేవి తన ఇచ్చను ఎవరి మీద బలవంతంగా కలిగించదు. రాజరాజేశ్వరి దేవి తన ఇచ్చను ఎవరి మీద బలవంతంగా విధించదు. పరిణామానికి సమ్మతించిన వారిని వారికి తగ్గట్టుగా ముందుకు నడిపిస్తుంది. అజ్ఞానులను వారి అజ్ఞాన మార్గంలోనే పోనిస్తుంది. అటువంటి వారు పెంచి పోషించుకున్న స్వాతంత్రాన్ని ఆమె మన్నిస్తుంది. వారు వారు బాగుపడినా చనిపోయినా ఆమె పట్టించుకోదు. ఆమె కరుణ అంతులేనిది, తరిగిపోనిది. ఆమె దృష్టిలో అందరూ తన బిడ్డలే. అసురులను, రాక్షసులను, పిశాచాలను సైతం ఆమె తన బిడ్డలుగానే పరి పరిగణిస్తుంది. మానవుల దయలాగా ఆమె దయ గుడ్డిది కాదు. ఆమెకు ఎంతో దయ ఉన్నా వివేకం కోల్పోదు. పరమాత్మ ఆజ్ఞాపించిన మార్గం నుండి ఆమె ఏ మాత్రము వైదొలగదు. ఆమె ప్రయోగించే శక్తికి జ్ఞానమే కేంద్రము. అందుచేత మనం ఆమె అనుగ్రహాన్ని పొందితే సత్యం బయటకు రప్పించబడి మనకు సత్య జ్ఞాన బోధ కలుగుతుంది. ఆమె శక్తిని మనం పొందాలంటే కర్తవ్య దీక్షను, సత్యశోధనను ఎడతెగ లేకుండా అవలంబించాలి.
అప్పుడే మనం అనుగ్రహించబడతాము. నేను పీఠికాపుర వాస్తవ్యుడనైన కారణమున, శ్రీపాదుల వారి దయకు పాత్రుడనైన కారణమున రాజరాజేశ్వరి దీక్షలో సఫలీకృతుడనైనాను. ఈరోజు నాకు దీక్షా సమయము, ఎక్కువసేపు ధ్యానములో గడపవలసిన సమయము. శ్రీపాదుల వారు ఏ పరిస్థితుల్లో పీఠికాపురం నుండి బయలుదేరి సంచారమునకు వచ్చినారో రేపు మీకు తెలియజేసేదను. మీరు ఇచ్చటకు వచ్చుటకు పూర్వం శ్రీపాదుల వారు నేను సమర్పించిన పులిహోరను కొద్దిగా స్వీకరించారు. వారు రాజరాజేశ్వరి రూపంలో దర్శనమిస్తారు. ఆ మహాప్రసాదము తీసుకొని మీరు కూడా ధ్యానస్థులు కావలసినది. శ్రీపాద శ్రీ వల్లభులకు జయం జయము. నలభయో అధ్యాయము సంపూర్ణము. ఇది శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదంతో మాత్రమే ఇది మనము పారాయణం చేసుకోవడం జరిగిందండి. జయ గురుదేవ దత్త. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు. జయ గురుదేవ దత్త. దత్త దిగంబర దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర జయ గురు దత్త దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర షిరిడి పురీష దత్త దిగంబర. జయ గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. దత్త బంధువులందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు ఎంతో ఇష్టంగా ప్రతి గురువారం చేసుకునే పారాయణము చేసుకోవడం జరిగింది. శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల దయతో మాత్రమే మనకు ఇంత దయ కలిగించింది, మన మీద ఇంత ఆశీర్వాదం ఉంచినందుకు శ్రీ గురుదత్త ప్రభులకు ధన్యవాద ధన్యవాదాలు. మనము మన ఓం దత్త ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ పెట్టడం జరుగుతున్నది. కర్మ విముక్తి మార్గాలు, ఆ జీవన్ముక్త గీత, అవధూత గీత ఇవన్నీ పెట్టడం జరుగుతున్నది. అవి మీరు వీక్షించి ధన్యులు కండి. జ్ఞాన సముపార్జన చేసుకొని ఇరవై ఆరు దైవిక లక్షణాలు అలవర్చుకొని శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదాన్ని పొంది దత్తయోగ సాధన చేయగలరు. Four A M to four fifty A M ఆ దత్తయోగ సాధన చేసి అదృష్టాన్ని పొంది చేయగలరు. ఆ దత్తయోగ సాధన మళ్ళీ నేను రూల్స్ చెప్తున్నా అండి, ఖచ్చితంగా మీరు పాటించాల్సిందే. నాది కాదు దత్తయ్య చెప్పిన విషయం ఇది. ఖచ్చితంగా దత్తయోగ సాధన చేసేవారు అందరూ వినండి. ఇందులో ఖచ్చితంగా ఎవరిని శాపనార్థాలు పెట్టకూడదు, ఎవరిని ఆశీర్వదించకూడదు. ఆశీర్వదిస్తే మీలో ఉన్న కాస్మిక్ ఎనర్జీ తగ్గుతుంది, శాపనార్థాలు పెట్టినా తగ్గుతుంది. ఎవరిని అదే కష్టాలు గురి చేయకూడదు. ఎందుకంటే అది ఆ ఎవరైనా మిమ్మల్ని తిట్టినరో, సపోజ్ ఏమో జరిగింది, ఎవరో ఏమో అన్నారన్న విషయం మీకు ఎవరో చెప్తే, చాడీలు చెప్తే దాన్ని పట్టించుకొని మీరు వారి మీద శాపనార్థాలు పెడితే అది నిజమో కాదో కాకపోవచ్చు. నిర్ణయించేది మనం కాదు. ఆ నిర్ణయంలో భాగంగా నిర్ణయాల లోపంలో వలన ఆ వ్యక్తి మీరు శాపనార్థాలు పెడితే వా వాడి జీవితం అంగ మొత్తం నాశనం అయిపోతుంది, ఆగమైపోతుంది, దేని పని చేయకుండా అయిపోతుంది. ఇది మాత్రం సత్యం, దత్తార్పణం. ఇంకొకటి, ఆ తర్వాత మాత్రం ఒకవేళ అతడు బాధ్యుడు కాదు అన్న విషయం తెలిస్తే మాత్రం మీరు వంద జన్మలు కాదండి, ఎన్ని జన్మలకు చాకరీ చేసినా ఆ కర్మ పోదు. ఆ పాపం అంత పెద్ద పాపకర్మ మూటగట్టుకున్న అవుతారు మీరు. మంచి చేయాలని దత్తయోగ సాధన చేసుకుంటూ ఇవన్నీ విడనాడాలి. యాక్చువల్ అయితే ఫార్టీ వన్ డేస్ చేసిన వారికి ఇవి పోతాయి తప్పకుండా, దత్తార్పణం, ఇది నిజము, నా అనుభవము. కానీ నేనేమంటున్నా అంటే జాగ్రత్తగా ఉండడం నేర్చుకోవడము, చెప్పడం నా బాధ్యత. తర్వాత మీ ఇష్టం, దత్త దత్తప్రభు ఇష్టం, నాకే తెలియదు. ఆయన చెప్పిస్తాను, నేను చెప్తున్నా. మహేష్ యాజ్ ఏ మహేష్గా నాకు సంబంధం లేదు. మీరు చేసే ఏ కార్యక్రమానికి నాకు సంబంధం లేదు. మీరు జ్ఞాన సముపార్జన భాగంగా మీరు జ్ఞాన సముపార్జన చేసుకొని మీరు ముందుకెళ్తారు, మీరు పురోగమిస్తారు అన్న విషయం సంతోషం. అంతేకాని ఎవరినో బాధ పెట్టి ఏవో చేసుకొని మీరు పాపం మూట కట్టుకుంటా పాపం ముట్టగట్టి అధోగతి పాలవుతారంటే మాత్రం నాకు తెలియదండి. పురోగతి అయినా నాకు తెలియదు, అది దత్తప్రభుదయ. నువ్వు అధోగతి అయినా మీ ఇష్టమే, దత్తప్రభుదయ, నాకేం తెలియదు అవన్నీ. దత్తార్పణం, ప్రతి దత్తార్పణం. ఎందుకంటే అలానే ఉంటుందండి, మనం చేయలేము అది, మా నా నా విషయం కాదు అది, ఆయన దయ అది, అంతే. ఆ దయను పాత్రులై జాగ్రత్త ఉపయోగించుకోండి. మీకు మీ దగ్గరకు వచ్చిన ఆ ఆ డిపాజిట్ కాస్మిక్ ఎనర్జీని జాగ్రత్త ఉపయోగించుకోండి, అంతే. సృష్టికి విరుద్ధమైన పనుల గురించి ఆలోచించద్దు. ప్రతిసారి దత్తార్పణం అని చెప్తూ మాట్లాడండి. సపోజ్ ఎవరైనా వచ్చి నాకు కష్టం ఉంది అన్నా కానీ వారికి వారికి మీరు చేస్తాను అనకండి. దత్తప్రభు దయ, మీరు దత్తప్రభు మొక్కుకోండి. లేదా పారాయణ గ్రంథం మీ దగ్గర ఒకవేళ ఇచ్చే కూడా తీసుకొచ్చుకున్న గ్రంథం ఉంటే, ఎవరికైనా ఇద్దామని తీసుకొచ్చుకున్న గ్రంథాలు ఉంటే అది ఇవ్వండి. మీరు మీరు పారాయణం చేసింది మాత్రం ఎవరికి ఇవ్వకూడదు. ఇది పద్ధతులండి. ఇంతే ఈ రోజు ఇంతే అండి. మీరు ప్రశాంతంగా వీక్షించండి. శ్రీ గురు దత్తప్రభుల ఆశీర్వాదాన్ని పాత్రలు కండి. ఇంకా మనం చెప్పుకోవచ్చు, కాకపోతే అంటే ఇప్పుడు ఈ వీడియో నేను ఈ రోజు అప్లోడ్ చేయాలి, గురువారం కాబట్టి. ఎవరైనా కనీసం చూస్తే గురువారం రోజు శ్రీపాద శ్రీ వల్లభ తండ్రి పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయినా తండ్రి శ్రీపాద శ్రీ వల్లభ ప్రభు ఆశీర్వాదం పాత్రులైతారేమో అని నా తాపత్రయం, అంతే. అందుకే తొందరగా చేసి మీరు అప్లోడ్ చేసేయాలి అని నా ఆలోచన. జై గురుదేవదత్త. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురుదత్త ప్రభుల చరణారవింద అర్పణమస్తు. జై గురుదేవదత్త.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తబంధువులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.